అంటే ఇంట్లో ఉండాలా అనే విధంగా చక్కగా కనిపిస్తున్నారు మీ అందరికీ కూడా పేరు పేరున చాలా సంతోషం ఫేర్వెల్ పార్టీ చేసుకుంటాం ఫేర్వెల్ అంటే ఇదేదో ఐడి ఓపెన్ చేయడం కాదు ఒక్క కాలేజీ నుంచి ఇంకొక కాలేజీకి పోవడం అక్కడికి ఈ కాలేజీ ఇంకో ఇంకో కాలేజీ అక్కడేమవుతుంది మీకు ఫ్రెషర్స్ డే అవుతుంది మళ్ళీ అక్కడ ఫేర్వెల్ చేసుకుంటే మళ్ళీ ఇంకో కాలేజీకి వెళ్తారు అక్కడ మళ్ళీ ఇంకో ఫ్రెషర్స్ డే అవుతుంది సో జీవితంలో ప్రతి విద్యార్థికి కూడా ఫేర్వెల్ పార్టీ అనేది ఫ్రెషర్స్ డే పార్టీ అనేది చదువుకున్నంత కాలం జరుగుతూనే ఉంటుంది సంతోషంగా ఉండాలా సంతోషంగా కానీ అన్నింటికంటే ముఖ్యమైనది స్నేహం చిన్నప్పుడు మనం ఎవరితో కలిసి చదువుకున్నాము మనం చిన్నప్పటి నుంచి ఎవరితో కలిసి ఆటలాడుకున్నాము ఇవన్నీ కూడా జీవితకాలం గుర్తుండిపోయాయి ఆ విషయాలు చదివేటప్పుడు జరిగిన విషయాలు కానీ మీ తో మీరు గడిపిన సమయం కానీ చాలా విలువైనది ఇది ఎప్పటికీ మన జ్ఞాపకాలలో మిగిలిపోయి నేను కూడా ఈ రోజుకి నేను చదివినటువంటి కో కాలేజీకి వెళ్తాను ఎప్పుడో నాకు చిన్నప్పుడు పాఠాలు చెప్పిన టీచర్ల దగ్గరికి వెళ్తాను అక్కడికి వెళ్ళి వాళ్ళతో కొంత సమయాన్ని గడిపితే లేదా మేము స్నేహితులు మీరు ఎట్లా స్నేహితులు కలిసినప్పుడు ఆ టీచర్ ఎట్లా ఉండే ఈ టీచర్ ఎట్లా ఉండే మా ఫ్రెండ్ ఆ ఫ్రెండ్ ఇట్లా ఉండే ఈ ఫ్రెండ్ ఉంటే మాట్లాడుకుంటాం లేదా ఎవరి గురించి జీవిత జీవితకాలము స్నేహితులం గురించి మాట్లాడుకుంటాం చదువు చూపిన టీచర్లు గురించి మాట్లాడుకుంటాం ఎక్కడ చదివామో ఆ స్కూల్ గురించి కాలేజీ గురించి మాట్లాడుకుంటాం ఇది తప్పదు ఈ సమయాన్ని ఆనందంగా గడపాల్సిన అవసరం రెండవది ఈరోజు అందరికంటే ఆడబిడ్డలు బ్రహ్మాండంగా చదువుతూ ఉన్నాం మీ అందరికీ కూడా బాగా ఎందుకంటే ఎప్పుడు రిజల్ట్స్ వచ్చినా పదవో పదవ తరగతి రిజల్ట్ రానివ్వండి ఇంటర్మీడియట్ రిజల్ట్ రానీయండి డిగ్రీ రిజల్ట్ రానివ్వండి ఇంజనీరింగ్ నీట్ ఎగ్జామ్స్ రిజల్ట్స్ రాని ఏది వచ్చినా సరే మొదటి పది ర్యాంకుల్లో పదికి పదో పదికి తొమ్మిదో అమ్మాయిలకి వస్తా అంటే అబ్బాయిలతో పోల్చుకుంటే అమ్మాయిలు బ్రహ్మాండంగా చదువుతున్నారని అర్థం దీనికి మీకు మీరే తప్పట్లు కొట్టుకోవాలి ఒకసారి రెండవది చదువు ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదు చదువు అన్నది చాలా ముఖ్యం అమ్మాయిలకు మరీ ముఖ్యం ఈ రోజు కాలంలో ఎందుకంటే మనకు వచ్చే గౌరవం మన చదువును బట్టే ఉంటుంది మనం ఎలా చదువుతున్నాం ఎంత చదివాము అన్న దాన్ని బట్టే సమాజంలో మనకు గౌరవం ఉంటుంది అదేవిధంగా సమాజాన్ని అర్థం చేసుకోవడం కూడా చదువుకున్న వాళ్లకు సులభం అవుతుంది కుటుంబాన్ని నడపడం కూడా సులభం అవుతుంది కాబట్టి మనం జీవితంలో రాణించాలంటే చదువులు డిగ్రీల కోసం కాదు చదువులు మనలో ఆలోచనలు రేకెచ్చించడానికి చదువులు మనలో పరిణతి తీసుకురావడానికి చదువులు మన జీవితంలో ఉపయోగపడడానికి అని మీరు నమ్మాలి కొంతమంది ఇంటర్మీడియట్ అయిపోయింది చాలే డిగ్రీ అయిపోయింది చాలే పీజీ అయిపోయింది అమ్మో నీకు మొగ్గుని ఎక్కడ వేస్తాను నేను ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడతాను దయచేసి ఎవరు చెప్పినా వినద్దు చివరికి మీ తల్లిదండ్రులు చెప్పినా వినద్దు చదువుకుంటానంటే చదువుకోవాలి ఎంత వీలైతే అంత చదువుకోవాలి ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువ చదువుకోవాలి చాలా మందిని మనం చూస్తాం అమ్మాయిలు నేను ఈ మధ్య ఒక ఎయిర్పోర్ట్లో కలిశాను ഒക്കെ യംഗു ഐ എ എസ് ആഫീസർ നി കലാ ലേഡി ఆమె చెప్పింది పెళ్లి అయిన తర్వాత కూడా పట్టు వదలకుండా వాళ్ళ తల్లిదండ్రులు డిగ్రీలు అయిపోగానే అందరూ చెప్తారు కదా ఇంట్లో డిగ్రీ నీకు పెళ్లి చేసేస్తాను నీకు ఒకరిని చూసి బాధ్యత తీరిపోద్ది అంటారు కదా వద్దు వద్దు అంటే కూడా వాళ్ళ తల్లిదండ్రులు పెళ్లి చేస్తా పెళ్లి చేస్తా నేను చదువుకుంటానంటే కూడా కుదరదు అయిన తర్వాత కూడా చదువుతూ చదువు కంటిన్యూ చేసి ఈ రోజు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయింది ఆవిడ నేను చూశాను నాకు ఎంత ఆనందం అయిందో నీకు తెలియదు కాబట్టి ఏది అడ్డం వచ్చినా ఏం అడ్డం వచ్చినా సరే మీరు ఎంత చదవగలిగితే ఈ భూమి మీద ఎన్ని డిగ్రీలు ఉంటే అన్ని చేయడం వల్ల మాత్రమే మీరు గొప్పవాళ్ళు అవుతారు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మీకు వచ్చే డిగ్రీల వల్ల మీరు చదువుకునే చదువు వల్ల మీకు మాత్రమే గౌరవం కాదు మీ తల్లిదండ్రులకు కూడా గౌరవం వచ్చే అవకాశం ఉంది రేపు ఎవరన్నా వెళ్తే మీ అమ్మాయి ఏం చేస్తా ఉందంటే ఇంటర్మీడియట్ లో ఆపేసిందండి డిగ్రీలు ఆపేసిందండి అయితే డిగ్రీ అయిపోయింది కదా బయటికి పంపించిన ఇష్టం లేకుండా ఆపేసింది అనడానికి కంటే కూడా మా అమ్మాయి పీజీ చేస్తా ఉంది మా అమ్మాయి ఇంకోటి చేస్తా ఉంది మా అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయింది మా అమ్మాయి ఇక్కడ కాదు ఢిల్లీకి వెళ్ళింది అక్కడ కాదు అమెరికాకి వెళ్ళింది అక్కడ కాదు ఇంకో దేశానికి వెళ్ళింది అందరూ మా అమ్మాయిని పోగొడుతున్నారంటే మీరు కాదు ఆనందపడేది మీకంటే ఎక్కువగా ఆనందపడేది మీ తల్లిదండ్రుల విషయాన్ని మీరు గుర్తుంచుకో మీకోసం కాకపోయినా మీ తల్లిదండ్రులకు మంచి పేరు కావడానికైనా మీరు చదివి తీరాలా అని రిక్వెస్ట్ చేస్తా వాడికి ఎన్ని కాలేజీలైనా ఉన్నాయి చదువుకోకుండా ఉన్న వాడికి అన్ని వృధా ఎన్నున్న వృధాయి కాబట్టి ఈరోజు ప్రభుత్వం కూడా అన్ని రకాలుగా కూడా సహకరిస్తుంది మీకు కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేయడానికి నేను ఎప్పుడు ఉదాహరణ మీ ఎమ్మెల్యేగా ఇక్కడ ఇక్కడ నిలబడడానికి కానీ ఇక్కడ గెలవడానికి కూడా మీ తల్లిదండ్రులు మీకు అందరికి ఓట్లు ఉండవు ఇప్పటి బహుశా చాలా మందికి ఓట్లు ఉండవు నెక్స్ట్ టైం ఓట్లు వస్తాయి నెక్స్ట్ టైం వచ్చిన ఓట్లు వేసినప్పుడు అప్పుడు ఎదురు కానీ ఇంతవరకు నాకు ఓట్లు వేసిన మీ తల్లిదండ్రులు మీ బంధువులందరూ కూడా నేను ఏదో కొంత చదువుకున్నానో చదువుకున్నాడు కాబట్టి ఎమ్మెల్యేగా వచ్చినాడు ఈ ఊరికి ఏదో ఒకటి చేస్తాడనే ఆశతో వచ్చిన వాళ్ళే ఓట్లు వేసిన వాళ్ళే కాబట్టి తప్పనిసరిగా చదువుకోవడం అన్నది వృధా కాదు చదువుకోవడం అన్నది ఈ రోజు ప్రతి ఒక్కరికి అవసరమై అన్నింటికంటే ముఖ్యమైనది నాకు ఎమ్మెల్యేగా మీరు ఇప్పుడు ఎగ్జామ్ రాయిపోతారు నెల రెండు నెలల్లో ఎగ్జామ్స్ వస్తా ఉన్నాయి మీకు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ వస్తున్నాయా వస్తే ఈ రెండు నెలల సమయం ఉంది టీచర్లు ఉన్నారు జువాలజీ లెక్చర్ ఉంది ప్రిన్సిపల్ గారు ఉన్నారు మిగతా లెక్చర్లు అందరూ ఫిజిక్స్ లెక్చర్లు అందరూ ఉన్నారు వీళ్ళందరూ మేము సహకరిస్తామంటున్నారు వాళ్ళందరి దగ్గర మీరు ఏదో రకంగా మంచి ట్రైనింగ్ తీసుకొని మంచి మార్కులు తెచ్చి ఆదోరిలో కర్నూలు జిల్లాలోనే ఆదోరిలో స్టూడెంట్స్ చాలా మంచి మార్కులు తెచ్చుకున్నారనే పేరు దేవాల్సిన బాధ్యత కూడా మీద ఉంది ఎందుకంటే ఆదోని గొప్పది ఆదోని గడ్డ ఆదోని నేల చాలా పౌరుషమున్న నేల ఆదోని నీళ్లు బ్రహ్మాండమైన నీళ్లు ఆదోని గాలి తీసుకున్న మీరందరూ కూడా ఆదోని పేరు నిలబెట్టాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను రెండు నెలల సమయం చాలా మంచి సమయం ఈ రోజు బాగా ఎంజాయ్ చేయండి ఈరోజు బాగా తయారై వచ్చినారు రోజు ఫేర్వెల్ డే బ్రహ్మాండంగా డాన్సులు వేయండి పాటలు పాడండి ఫ్రెండ్షిప్ చేసుకోండి మీరు ఆటోగ్రాఫ్లు తీసుకుంటారా మామూలుగా అలవాటు ఉందా తీసుకుని అలా అందరూ తీసుకొని ఈరోజు బాగా రిలాక్స్ అవ్వండి రేపటి నుంచి ఇంకా ఎగ్జామ్స్ కోసం గట్టిగా ప్రిపేర్ అవ్వండి ఆ అమ్మాయి శిరీష్ అనే డ్యాన్స్ చేసిన అమ్మాయి సౌమ్య సౌమ్య అంతా బ్రహ్మాండంగా చేసింది సౌమ్య ఇక్కడ నువ్వు చాలా మంచి డ్యాన్స్ అమ్మా కాకపోతే మొహంలో ఎక్స్ప్రెషన్ లేదు అందుకంతీరియస్గా ఉడబెట్టాలంటే ఇంట్లో నవ్వుతూ ఉండాలా ఎప్పుడు నవ్వుతూ డాన్స్ వేయాలా నవ్వుతూ ఆడుకోవాలి సీరియస్ సీరియస్గా డాన్స్ చేస్తే ఎట్లా ఎవరికైనా సరే ఎక్స్ప్రెషన్ ఇంపార్టెంట్ డాన్స్ చేయడంతో పాటుగా ఎక్స్ప్రెషన్ కూడా ఉండాలి సరదాగా ఉండాలి సీరియస్ గా చేయకూడదు ఏ పనైనా సరేనా బాగా ఎక్స్ప్రెషన్ నేర్చుకో అంతా అయిపోయిన తర్వాత నవ్వుతున్నావు డాన్సెస్ అయిపోయిన తర్వాత సపోర్ట్లు కొడితే నవ్వుతాం అలా కాదు కదా చదువులో కూడా ఫస్ట్ ఉన్నావా వెరీ గుడ్ వెరీ గుడ్ కాబట్టి మీరందరూ కూడా అన్నింటిలో ఫస్ట్ ఉండండి చదువులో ఫస్ట్ ఉండండి ఆడుకోవడంలో ఫస్ట్ ఉండండి ఆటలాడుకోవడం ఫస్ట్ ఉండండి గేమ్స్ ఫస్ట్ ఉండండి గొడవ చేయడంలో ఫస్ట్ ఉండండి అన్నింటిలో ఫస్ట్ ఉండాలి అన్నింటిలో ఫస్ట్ ఉంటే అని అంటారు ఎందుకంటే నేను పదవి తరగతి చదివేటప్పుడు మా జిల్లా ఫస్ట్ నేను ఇంటర్మీడియట్ చదివినప్పుడు మా జిల్లా ఫస్ట్ నేను నేను డిగ్రీ చదివినప్పుడు ఫస్ట్ నేను తర్వాత పీజీ చేసినప్పుడు నాది ఎగ్జామ్ రాస్తే ఫస్ట్ ర్యాంక్ నాది తర్వాత ఈరోజు నేను అసెంబ్లీలోకి పోతూ ఉంటే నెంబర్ వన్ ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకున్నాను కాబట్టి మీరు కూడా నెంబర్ వన్ అనే పదాన్ని ఆదోని అంటే ఏదో మొదలవుతుంది ఆదోని అంటే నెంబర్ వన్ అని ఆదో ఉన్న అమ్మాయిలందరూ కూడా నెంబర్ వన్ గర్ల్స్ అని పేరు తెచ్చుకుంటారా తెచ్చుకుంటారా వినపడతలేదు వినపడతలేదు ఆల్ ది బ్రహ్మాండే రెండు నెలలు బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకోండి మళ్ళీ డిగ్రీకి వెళ్ళాం డిగ్రీకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి కూడా తర్వాత ఇంటర్మీడియట్ అయితే ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే కష్టాలున్నా నష్టాలున్నా ఎక్కడన్నా సీట్లు రాకుండా ఎక్కడన్నా హాస్టల్స్ రాకుండా నా దగ్గరికి రండి నేను రికమెండేషన్లు ఇస్తాను మా ఆదోని వాళ్ళకి ఎక్కడన్నా సీట్లు ఇవ్వాల్సిందే మా ఆదోని బిడ్డలకి ఎక్కడైనా సరే హాస్టల్లో రూములు ఇవ్వాల్సిందే అని నేను పోట్లాడి అన్ని చేయించి పెడతాను కాబట్టి సంతోషంగా పేరు మీరు జరుపుకోవాలని మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను నమస్కారం